అందరికీ నమస్కారం. ఎలాంటి నరదృష్టి అయినా సరే కూష్మాండ దీపం ఇలా వెలిగిస్తే మీ దోషాలన్నీ తొలగిపోతాయి. కూష్మాండ దీపం అంటే ఏంటి, అది ఎలా వెలిగించాలి, కూష్మాండ దీపాన్ని ఎందుకు వెలిగించాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. కూష్మాండం అంటే గుమ్మడికాయ. హిందూ సంప్రదాయం ప్రకారం కూష్మాండ దీపం అత్యంత శక్తివంతమైనదిగా చెబుతారు. భగవంతుని పూజలో దీపారాధనకు విశిష్ట స్థానం ఉంది. అలాగే కొన్ని రకాల కోరికలు నెరవేర్చుకోవడానికి ప్రత్యేక దీపారాధన చేయాలని శాస్త్రం చెబుతోంది. ఉదాహరణకు దుర్గాదేవికి వెలిగించే నిమ్మకాయ దీపం, కార్తీక మాసంలో పెట్టే ఉసిరిక దీపం ఇవన్నీ ఈ కోవకు చెందినవే. అలాగే మరో ప్రత్యేక దీపారాధన పద్ధతి అయిన కూష్మాండ దీపం ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, అలాగే ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాలు తెలుసుకుందాం. కూష్మాండ దీపానికి చాలా విశిష్టత ఉంది. ఒక వ్యక్తికి దృష్టి దోషం, నరఘోష, శనిదోషం, ఆర్థిక సమస్యలు, ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండటం, పిల్లలు మాట వినకపోవడం, సంతానం కలగకపోవడం, సంతాన వృద్ధిలోకి రాకపోవడం మొదలైన సమస్యలు ఉన్నవారు కాలభైరవ తత్వం ప్రకారం ఈ కూష్మాండ దీప పరిహారాన్ని చేసుకోవచ్చు. క్లిష్టమైన సమస్యల నుంచి గట్టెక్కడానికి ఇది మంచి పరిహారం. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. ఈ కూష్మాండ దీపం వెలిగించడానికి కావాల్సిందల్లా భక్తి శ్రద్ధ మాత్రమే. కూష్మాండ దీపం కేవలం ఇంట్లో చేసుకునే దీపారాధన మాత్రమే. ఒక చిన్న బూడిద గుమ్మడికాయ తీసుకొని దాన్ని అడ్డంగా కోసి గింజలు పిక్కలు తీసి లోపల ఏమీ లేకుండా డొల్లగా చేసి పెట్టుకోవాలి. తర్వాత గుమ్మడికాయ లోపలి భాగంలో పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో నల్ల నువ్వుల నూనె పోసి పెద్ద వత్తులు రెండు వేసి దీపం వెలిగించాలి. దీపారాధన పూర్తయ్యాక ఆ దీపానికి పంచోపచార పూజ చేసి దీపం దగ్గర భక్తి శ్రద్ధలతో కాలభైరవ అష్టకం పదకొండు సార్లు చదవాలి. కూష్మాండ దీపారాధన చేసేవారు ఈ నియమాలు తప్పనిసరి పాటించాలి. ఆ రోజంతా పూర్తిగా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయాలి. కూష్మాండ దీపారాధన బహుళ అష్టమి రోజున కానీ అమావాస్య రోజున కానీ సంకల్పం చెప్పుకొని మనసులోని కోరిక విన్నవించి ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల మధ్యలో చేయాలి. ముఖ్యంగా ఐశ్వర్యం కోరుకునేవారు ధనయోగం కోసం అష్టమి రోజు చేయాలి. పలుకుబడి, పరపతి, జనాకర్షణ కోరుకునేవారు అమావాస్య రోజు చేయాలి. మొత్తానికి పంతొమ్మిది అష్టములు కానీ పంతొమ్మిది అమావాస్యలు కానీ ఈ కూష్మాండ దీపారాధన చేయాలి. ప్రసాదంగా ఎండు ఖర్జూరం సమర్పించాలి. గుర్తుంచుకోండి, ఇక్కడ ఏ దైవం అన్నది ప్రసక్తి కాదు. దీపారాధనే దైవంగా భావించి పూజించాలి.
కూష్మాండ దీపారాధన చేయడం వలన నరఘోష, నరదృష్టితో బాధపడేవారు, గృహవాస్తు పీడలతో ఇబ్బంది పడేవారు భక్తి శ్రద్ధలతో కూష్మాండ దీపారాధన చేయడం వలన జీవితంలో దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అత్యంత శక్తివంతమైన ఈ దీపారాధన వలన విపరీత జన ఆకర్షణ పెరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, చాలామందికి ఏ నూనెతో దీపారాధన చేయాలి, ఏ నూనెతో దీపాన్ని వెలిగించడం వల్ల ఎలాంటి ప్రతిఫలం పొందవచ్చు అనే విషయాలు తెలియదు. ఆ విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది దేవుడికి పూజ చేసే సమయంలో ఎక్కువగా నెయ్యి, నూనెతో దీపారాధన చేస్తుంటారు. మరి కొంతమంది పూజ గదిలో, దేవాలయంలో ఆవాలు, నువ్వులు, ఆముదం వంటి రకరకాల నూనెలతో దీపాన్ని వెలిగిస్తుంటారు. అయితే మనం ఒక్కో రకమైన నూనెను ఉపయోగించడం వెనుక ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఏ నూనెతో దీపారాధన చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అంటే, ఆర్థిక సమస్యలు ఉన్న ఇంట్లో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం వల్ల ఆ సమస్యలు దూరం అవుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే దీనివల్ల ఆ ఇంట్లోని కుటుంబ సభ్యులకు ఆరోగ్యం, ప్రశాంతత, ఆనందం వెల్లివిరుస్తాయి. ఆవు నెయ్యితో అన్ని దేవతలకు దీపారాధన చేయవచ్చు. ఈ నెయ్యితో దీపారాధన చేయడం వల్ల ఇంట్లోని గాలి శుద్ధి అవుతుందట. అలాగే గాలిలోని సూక్ష్మ క్రిములు కూడా నశిస్తాయి. దీపం నుంచి వచ్చే సువాసనతో మానసిక ప్రశాంతత లభిస్తుంది. నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం వల్ల మనల్ని వేధించే సమస్యలు, చెడు ప్రభావాలు, మనకు ఎదురయ్యే కష్టాలు, నష్టాలు అన్నీ తొలగిపోతాయి. అందుకే శనిగ్రహ శాంతి కోసం ప్రయత్నించే చాలామంది ఆవాలు లేదా నువ్వుల నూనెని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇంట్లోని చెడు ప్రభావాలు తొలగిపోయి శాంతిగా ఉండాలంటే పంచదీప నూనెతో దీపారాధన చేయాలి. దీనివల్ల మనలోని చెడు ఆలోచనలు తప్పకుండా దూరం అవుతాయి. అలాగే అనారోగ్యం, పేదరికాలను మన దరి చేరనివ్వదు. పంచదీప నూనెను కొబ్బరి లేదా నువ్వుల నూనె, ఆముదం, వేప నూనె, ఇప్ప నూనె, ఆవు నెయ్యి కలిపి తయారు చేస్తారు. అలాగే కీర్తి ప్రతిష్టలు, సిరి సంపదలు పొందాలనుకునేవారు తమ ఇష్టదైవాన్ని ఆముదంతో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే మంచి ఫలితాలు వస్తాయి. హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి మల్లెపూల నూనెతో దీపారాధన చేస్తే గ్రహ దోషాలు తొలగిపోతాయి. శత్రువుల నుంచి రక్షించుకోవడానికి భైరవుని ఆస్థానంలో ఆవ నూనెతో దీపం వెలిగించాలి. సూర్య భగవానుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఆవాల దీపం వెలిగించాలి. శత్రువుల నుంచి రక్షించుకోవడానికి భైరవుని ఆస్థానంలో ఆవ నూనెతో దీపం వెలిగించాలి. రాహు కేతు గ్రహాల ప్రభావం పడకుండా ఉండడానికి మునగ నూనెతో దీపం వెలిగించాలి.
దీపారాధన ఎలా చేసినా కూడా స్వచ్ఛమైన మనసుతో, సంపూర్ణమైన భక్తితో దేవుడికి మిమ్మల్ని మీరు అర్పించుకొని పూజ చేస్తే తప్పనిసరిగా ఫలితం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో దీపం కుందుల్లో వెలిగించిన వత్తి పూర్తిగా కాలిపోతుంది. ఇటువంటి సమయాల్లో చాలామంది ఆందోళన చెందుతుంటారు, అశుభం జరుగుతుందని భయపడుతుంటారు. మరి ఇది నిజమేనా? అలా దీపం వత్తి పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది? అగ్గిపుల్లతో దీపం వెలిగిస్తే ఏం జరుగుతుంది అనే విషయాలను కూడా తెలుసుకుందాం. దీపం పరబ్రహ్మ స్వరూపం అంటారు. దీపానికి పాపాలను ప్రక్షాళన చేసే శక్తి ఉంటుంది. అంతేకాదు, మన ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా సహాయపడుతుంది. కేవలం సానుకూల శక్తినే ప్రవహింపజేస్తుంది. ఇక దీపం లేని ఇంటిని ప్రాణం లేని శరీరంగా భావిస్తారు. దీపంలో వత్తి పూర్తిగా కాలిపోతే అశుభం అని చాలామంది భయపడుతుంటారు. నిజానికి దీపంలో వత్తి పూర్తిగా కాలుతోందంటే దానికి మూడు కారణాలు ఉంటాయి. అందులో ఒకటి మనం వాడే నూనె, రెండోది వత్తి, మూడోది మనం వత్తిని ఏ వైపు నిలబెడుతున్నాం అని. ఈ మూడు కారణాల వల్ల దీపం ఎవరు వెలిగించినా అది పూర్తిగా కాలిపోతుందని, దానివల్ల ఎలాంటి అశుభం జరగదు. ఇక దీపం మధ్యలోనే కొండెక్కినా కూడా ఎలాంటి ప్రమాదం కానీ అశుభం కానీ జరగదని గుర్తుంచుకోవాలి. కొంతమంది దీపాన్ని అగ్గిపుల్లతో వెలిగిస్తే ఏమవుతుందని కూడా భయపడుతుంటారు. సాధారణంగా దీపాలను ఏకహారతితో వెలిగిస్తారు. అయితే కొన్ని సందర్భాల్లో అగ్గిపుల్లతో వెలిగిస్తుంటారు. ఇలా అగ్గిపుల్లతో వెలిగిస్తే అపచారం అని, పూజా ఫలితం లభించదని చాలామంది అనుకుంటుంటారు. భక్తితో పూజ చేస్తే అగ్గిపుల్లతో వెలిగించిన, ఏకహారతితో వెలిగించిన ఫలితం తప్పకుండా ఉంటుంది. అది కేవలం గౌరవానికి ప్రతీక తప్ప అశుభానికి కారణం కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.